ఇండియాలో ఉన్నప్పుడు మా అమ్మ 7:30కు లేపి టీ ఇచ్చేది నాకు. నేను చక్కగా తాగేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత టీ ఎలా ఉందంటే వేడి నీటిలో పాలు కలుపుకొని అందులో 2 లిప్టోన్స్ వేసుకొని పంచదార వేసుకొని కలిపి తాగడమే. ఇంటి దగ్గర టీయే మరగకపోతే ఏంటి నీళ్ళ ఉంది మరగలేదు అంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వేడి నీళ్ళలో కలుపుకొని తాగాలి, ఎందుకంటే లేచిన వెంటనే ఆకలేస్తుంది. దానికి ఇదే పరిస్థితి. టీ తాగేశాక కొంచెం టైం అయ్యాక అమ్మ నేను పట్టేసాను లేకమ్మా, ఇడ్లీ వేసాను లేకు తినంటే ఎంత టెక్కు చేసేదాన్ని అంటే ఎలా అమ్మా రోజు మినపట్లా అని చెప్పేసి. ఇప్పుడు ఎలా తింటున్నాను తెలుసా నా పరిస్థితి, ఫ్రీజర్లో పెట్టేసి ఆ రొట్లు అంటారు కదా, కుబూస్ అనుకుంటా, అవి ఎంత అలా ఉంటాయంటే ఎండిపోయిన అప్పడాల్లా ఉన్నాయి. ఆ ఎండిపోయిన అప్పడాలను తీసుకొని ఫిరిన్లో పెట్టి వేడి చేసుకొని అవి తినే పరిస్థితి వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంటి దగ్గర ఉన్నట్టు అస్సలు సాగదబ్బా కువైట్లో నిజంగా. నాకైతే ఒక కూర పెట్టారు మధ్యాహ్నం భోజనంలో. మార్నింగ్ టీ తాగాను, ఈ తర్వాత ఈ కుబూస్ వేడి చేసుకుని తిన్నా. మధ్యాహ్నం పెట్టిన కూర అయితే అదేంటో గ్రీన్ కలర్లో ఉంది, చికెన్ అంట. అది ఎలా అనిపించిందంటే మా చిన్నప్పుడు పిల్లలు విరోచనం వెళ్తారు కదా అలా ఉంది. తిండిని ఎప్పుడు అలా పోల్చకూడదు, కానీ నాకు అదే గుర్తొచ్చింది అంతే, అంతేగాని తప్పుగా అనట్లేదు.